హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే లేసేసి పనులన్నీ అయితే పూర్తి చేసుకున్నానండి. అలాగే చక్కగా పూజ కూడా అయితే చేసుకున్నాను. ఇంకా నీళ్ళు కూడా అయితే నీళ్ళు అయితే కాబెట్టానండి పిల్లల స్నాక్స్ కోసం అయితే. సరే మూడు బిస్కెట్లు అలాగే సరే నాలుగు పిస్తాలు అయితే పెట్టానండి. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు కూడా వేయించి పెట్టాను. మా పిల్లలు మా హస్బెండ్ మిరపకాయలు టమాటాలు ఇవ్వండి అవి తీసుకురని వెళ్ళారు. ఈలోపు అయితే దోశ బ్యాటర్ కూడా అయితే కలిపి పెట్టేశాను. మా పిల్లలు వచ్చేలోపు వాళ్ళ బట్టలన్నీ కూడా అయితే బయటికి తీసి పెట్టారండి. గీజర్ కూడా అయితే వేసేసాను. వాళ్ళు రాగానే స్నానాలు అయితే చేయించి ఇంకా తినిపించి స్కూల్కి అయితే పంపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది తెచ్చుకున్నాడు దాచి పెట్టాలంట, తెలివి కల్లోడండి. ఇగో టమాటాలు, మిరపకాయలు, అలాగే అరటికాయలు రెండు రకాలు తెచ్చిండ్రు. చిన్నవి ఒకటి, పెద్ద ఒకటి. చిన్నవి చాలా మంచిదండి పెద్ద ఒకటి కన్నా కూడా. అలాగే యాపిల్, సొరకాయ, సారీ బీరకాయ. మా ప్రణతి పుచ్చకాయ బాగా నచ్చుతుంది అబ్బా, పుచ్చకాయ ఒకటి తెచ్చుకున్నది, ముందే జలుబైంది. ఇంకా టమాటాలు ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలండి. ఫస్ట్ అయితే పప్పులు మిక్సీ బట్టి పిల్లలు స్కూల్ పంపించినాకైతే సర్దుకుంటాను. మా వాళ్ళిద్దరికైతే స్నానాలు కూడా అయితే అయిపోయాయండి. ఇంకా చట్నీ కూడా అయితే పట్టేసి పోపు కూడా అయితే పెట్టేశాను. ఇంకా దోశలు కూడా అయితే పోసుకుంటున్నానండి. పిల్లలు విడిచిపెట్టాక మేమైతే తింటాము. మా అటుడు కూడా అలా పని ఉందని బయటకు అయితే వెళ్ళారు. పిల్లలనైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చామండి. మేము కూడా దోశలు అయితే పోసుకొని తినేసాము. ఇప్పుడు తిన్నాకైతే గ్రీన్ టీ అయితే పెడుతున్నానండి. ఇగో ఇది బాగా అయితే మరగాలండి. అవంతా ఆకులు ఆకులకి అయితే బాగా ఇచ్చుకోవాలి, అప్పుడే అవి బాగా కాలినట్టు మనకు అర్థం. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా మరిగించుకోవాలండి. తర్వాత అయితే తాగేయచ్చు. మా హస్బెండ్ కూడా అయితే ఇప్పుడే సైట్కి వెళ్ళిపోయారండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసి దుప్పట్లు అవి కొన్ని బెడ్షీట్స్ అయితే నానబెట్టాను, కర్టన్స్. ఇంకా పండగ వస్తుంది కదా,
కర్టన్స్ బెడ్షీట్స్ అయితే తెచ్చి అయితే ఆరేసానండి. ఖాళీ లేదు, అందరు వేసుకున్నారు. నైటే వేసి పెట్టిర్రు ఉదయాన్నే అందరు వేస్తారనేసి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఖాళీ ఉంటే ఆడొకటి ఆడొకటి అయితే వేసేసానండి.
వేడి నీళ్ళు పట్టేసి ఒక అరగంట అయితే నానబెట్టానండి. సర్ఫ్ వేసి అందులో కొంచెం డెటాల్ వేసి ఒక అరగంట నానబెట్టి వేడి నీళ్ళు అయితే మురికి అంతా ఉంటే పోతుంది కదా, నానబెట్టేసి బాగా కంఫర్ట్లో దేవేసి అయితే తెచ్చి ఆరేసానండి. ఇంకా సాయంత్రం కల్లా ఆరిపోతాయి. ఈరోజు మంచి ఎండ వస్తుంది, మళ్ళీ సాయంత్రానికి వాన ఉందేమో తెలియదు కానీ అలా అయితే బట్టలు బాగా స్మెల్ వస్తాయండి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, అయితే ఈవినింగ్ అయితే వాష్ చేస్తాను. ఇప్పుడు వీటికే ఖాళీ లేదు, అయినా అన్ని విండలేను అనేసి ఇప్పుడు ఓన్లీ బెడ్షీట్స్ కటర్స్ వరకు పిండాను. సాయంత్రం అన్ని మడతలు వేసుకొని మళ్ళీ అవి పిండితే సరిపోతుంది.
ఇంట్లో అయితే కర్రీలో వేసుకునే మసాలా అయితే అయిపోయిందండి. ధనియా మసాలా, ధనియాలు కూడా అయితే వేయించి పెట్టుకున్నాను. ఇవి నాటు ధనియాలే, నేను ఇంటి దగ్గరే తెచ్చుకుంటాను. అలాగే దీంట్లోకి కొబ్బరి, అలాగే తెల్లపాయలు కూడా అయితే తోలు తీసకుండా ఊరికే అలా పై పై అయితే తీసి పెట్టానండి. వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ధనియా మసాలా అయితే పట్టేసానండి. బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే ఒక twenty days twenty five days అయితే ఈజీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని అయితే క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా సాయంత్రం మధ్యాహ్నం కోసం అయితే లంచ్ కూడా ఇక్కడ రెడీ చేస్తున్నానండి. మంచిగా మగ్గుతూ ఉంది. పాలకూర పప్పు అయితే పెట్టాను. విజిలే పొరిచి పప్పు అయితే ఎనుపుకుంటానండి. పప్పు అయితే ఎనిపేసానండి మెత్తగా. నీరైతే ఏం తీయలేదు కట్టు. మా పిల్లలు అలా జోరుగా తింటారనేసి అలానే ఉంచాను. ఇక్కడైతే పోపు కూడా పెట్టేస్తున్నానండి. నేను పోపులో అయితే ఇవి కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటానండి. వెల్లుల్లి అలా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, త్వరగా కూడా అయితే ఫ్రై అవుతాయి. లాస్ట్లో అయితే కరివేపాకు వేస్తాను. ఇలా సౌండ్ వస్తే పోపు బాగా వేగినట్టు అర్థం అండి. నాకు అర్థమైంది అయితే ఈ రీసెంట్ కాలంలో. మామూలుగా ఆయిల్ ఇవంతా వేయకుండా వేస్తే నార్మల్ సౌండ్ వస్తుంది. పోపు బాగా వేగి బాగా ఫ్రై అయిందంటే ఇలా పప్పులో వేయంగానే సౌండ్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం గవ్వలు అప్పడాలు కూడా అయితే వేయించుకుంటాను. కాసేపు అయితే ఎండలో పెట్టానండి. వాళ్ళ దగ్గర గోతలలో కవర్లలో ఉండి అలా మెత్తగా ఉంటున్నాయి, అయితే ఫ్రై కావటం లేదు. అందుకే ఒక అరగంట పాటు అయితే ఎండలో పెట్టానండి. ఆయిల్ కూడా అయితే పెట్టేశాను. కొన్ని అయితే అప్పడాలు కూడా వేస్తాను. పప్పు కదా బాగా తింటారు పిల్లలు కూడా. ఇగో అన్నీ అయితే వేయించేసి ఒక కవర్లు అయితే పెట్టానండి. ఇలా కవర్లో పెట్టడం వల్ల అవి అయితే మెత్తగా కాకుండా ఉంటాయి. సాయంత్రం వరకు కూడా అయితే అలానే ఉంటాయి. సాయంత్రం వరకు కూడా ఉంటాయి అనేసి కొంచెం ఎక్కువగానే చేశాను. మా హస్బెండ్ మధ్యాహ్నం అయితే భోజనానికి అయితే రానని చెప్పారు. నేను పిల్లలకి కోసమే కొంచెం తక్కువనే వండానండి అన్నం అయితే, మళ్ళీ సాయంత్రం వండుకోవచ్చు అనేసి. ఇదిగోండి మా ప్రణతికి అయితే బాక్స్కి అయితే కలిపి పెట్టానండి, చల్లారుతుంది చల్లారుతుందని అలా కొంచెంసేపు అయితే ఉంచాను. ఇదిగో కొంచెం గవ్వలు కూడా అయితే వేసుకున్నాను. కెటిల్ అయితే ఇది కారుతుందండి. ఓ ఇది కొనేసి కూడా సిక్స్ ఇయర్స్ అయింది, అందుకోసమే తెచ్చి కూడా వన్ ఇయర్ అయింది కెటిల్. ఇది ఈరోజు అయితే ఉదయాన్నే మా హస్బెండ్ చేత అయితే పైన ఉంటే కిందికి దించించుకున్నాను. ఇప్పుడు సాయంత్రం ఆయన గంటతో పాటు ఇది కూడా తోమేసుకుని ఇంకా దీన్ని అయితే యూజ్ చేయాలండి. ఇంకా అదైతే పక్కన వేసేస్తా. ఇదైతే లీటర్న్నర, అది వచ్చేసి ఓన్లీ లీటరే, దాంట్లో తక్కువ పడతాయి. అయితే రెండు మూడు సార్లు కాబెట్టుకోవాలి. ఇదైతే రోజుకు రెండు సార్లు కాబెట్టినా సరిపోతాయి మాకు. ఉదయాన్నే ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇప్పుడు అది నాలుగు సార్లు కాబెట్టాలేమో. మా వాడిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారండి. స్కూల్ పోయిన వాళ్ళ నుంచి ఇప్పుడు వచ్చే వరకు కూడా నాన్న నాను ముద్ద రోజు వాళ్ళ నాన్న పోతుండే బండి తీసుకొని, నడవని బరువు అయ్యి పాపం బండి కోసం ఏడ్చిండు. పొద్దున పెట్టిన పిస్తా బిస్కెట్స్ అలానే ఉంచిండు, ఇంకా దోశ కూడా అలానే ఉంచిండు. ఇప్పుడు తినేస్తాడు రోజు ఇదే పని మావాడు. పొద్దున పెట్టినా ఇంటికి వచ్చి తింటాడు.
కొడుకు.
సాయంత్రం అయితే అయిందండి. మా ప్రణతిని కూడా అయితే తీసుకొని వచ్చాను. ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇగో బట్టలు కూడా అయితే అన్నీ తీసుకొచ్చానండి. బట్టలు ఉన్నాయి, బట్టలు మడతేయాలి. తర్వాత సామాన్లు అయితే సింక్ నిండా ఉన్నాయండి. ఇప్పుడు మా ప్రణతి స్కూల్ నుంచి తెచ్చినాయి. తర్వాత సామాన్లు కూడా కడుక్కోవాలి. తర్వాత కింద కసువు కూడా వచ్చేసి బట్టలు ఉన్నాయండి. మళ్ళీ బట్టలు కూడా అయితే పిండి ఆరేసుకోవాలి. ఇప్పుడే ఒక చిన్న గ్లాస్ అయితే లెమన్ టీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా అయితే తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. మా వాళ్ళకైతే ఇద్దరికైతే వాటర్ మిలన్ కోసి ఇచ్చానండి. పొద్దున మా ప్రణతి తెచ్చుకున్నది అడిగింది, అందుకనేసి అయితే చెరో గిన్నెకైతే కోసిచ్చాను. సరే సగం తింటారు, మిగతా పక్కన ఊతారు కదా. నువ్వు తింటావు, మా ప్రణతి తింటుంది కానీ మా వాడే పడేస్తాడు. ఇంకా సామాన్లు అయితే మొత్తం కడిగేసానండి. అలాగే బట్టలు కూడా మడతేసాను. బెడ్షీట్లు కూడా అయితే బాగా నీట్గా చేసుకున్నానండి. అలాగే కసులు కూడా అయితే కొట్టాను. మళ్ళీ మా వాళ్ళు చూడండి బొమ్మలన్నీ ఎట్లా చేసారు, అన్నీ ఎత్తుకోవాలండి. ఇంకా బట్టలు కూడా అయితే మొత్తం వాష్ చేశాను. ఇక్కడ కింద పడవండి, పోయి అయితే మిద్దె పైన ఆరేసి రావాలి. నాలుగు గంటలకు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే బట్టలు మడతేసాను, తర్వాత కసువులు కొట్టాను, తర్వాత సామాన్లు కడిగాను, తర్వాత అయితే బట్టలు కూడా వాష్ చేశానండి. మా వాళ్ళు ఇద్దరైతే పక్కింటి పాపతో అయితే ఆడుతూ ఉన్నారు, తింటా ఆడుకుంటా ఉన్నారు. తినేసేయి తినేసేయండి. ఇద్దరి చేత అయితే ఇంకా సాయంత్రం అయితే ఇక్కడ హోంవర్క్ అయితే రాపిస్తున్నానండి. ఇంకా టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఇదేంటిది నాన్న, ఏంటిది? నిన్నుగా చెప్పమన్నది. ఏంటిది? మదరే ఏరా? ఇది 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 యాంట.
బట్టలు తీసుకోవటానికి అయితే ఇలా బయటకు వెళ్తున్నామండి. ఇంట్లో వంటంతా చేసేసాను. ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి ఇప్పుడు పిల్లల వరకు, పుట్టే వరకు, వీళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా ఇప్పటికి కూడా ఈ ఐదు సంవత్సరాలు నైటీలే వేసానండి. డ్రెస్సులు వేస్తాను అప్పుడప్పుడు, ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అలా ఉంటే వేసేదాన్ని అండి. డ్రెస్సులు అస్సలు వేసేదాన్ని కాదు. ఐదు సంవత్సరాలు వేసుకోక డ్రెస్సులు వేసుకునే అలవాటు అయితే లే లేకనే పోయిందండి. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు కదా పిల్లలిద్దరు, వాళ్ళని కూడా జాయిన్ చేయడానికి వెళ్తుంటాను కదా నేను కూడా ఉదయం సాయంత్రము. అందుకనేసి అయితే ఇంకా నైటీస్ ఏం బాగుంటాయి అనేసి ఫీడింగ్ కూడా మానిపించాను కదండి మా బాబుకి కూడా. అందుకనేసి అయితే ఇంకా డ్రెస్సులు వేసుకుందామని అయితే అలా డ్రెస్సులు తీసుకోవటానికి అయితే వెళ్ళానండి. అసలు ఒకప్పుడు డ్రెస్సు ఉదయం వేసుకున్న సాయంత్రం కల్లా అయిపోయేదాన్ని అండి. అంతగా టై అంత <laughs> ఇష్టపడేదాన్ని నైటీలని. ఇప్పుడు నైటీలకైతే బాయ్ బాయ్ చెప్పేసి డ్రెస్సులు అయితే తీసుకుంటున్నానండి. మా వారు కూడా ఎప్పుడు ఆ నైటీలేనా, లంబాడి నైటీలు ఎప్పుడు వేసుకొని ఉంటావు ఇంకా అన్నారు. అయితే డ్రెస్సులు కొనిద్దుపా అనేసి అయితే ఇంకా డ్రెస్సులు తీసుకోవటానికి అయితే వెళ్ళాను. ఒక ఐదు టాప్స్ అయితే తీసుకున్నానండి.
ఇక్కడ మేము ఉండే ఏరియాలో అస్సలు మెయిన్ రోడ్డు కాదండి, ఇక్కడ లోపల రోడ్లే, అసలు నడవటానికి కూడా ఖాళీగా ఉండదండి, అంత ట్రాఫిక్గా ఉంటుంది. ఈ రోడ్లో పిల్లలిద్దరిని వేసుకోవాలంటే నాకు అసలు విసుగొచ్చేస్తుందండి. మా హస్బెండ్తో కలిసి అయితే వెళ్ళాను, ఒక్కదాన్నైతే వెళ్ళేదాన్ని కాదు. అలాగైతే తీసుకొని అయితే వచ్చేసానండి. వాళ్ళైతే కొంచెం వెనకున్నారు, కొనుక్కునే కొనుక్కొని వస్తా అన్నారు షాప్లో. మా శ్రీహాన్కి చాకీ చాకీ కావాలంట.
టాప్స్ అయితే ఇవి తీసుకున్నానండి. ఇది వచ్చేసి చిలక పచ్చ గ్రీన్, అలాగే ప్రింట్ వచ్చేసి గోల్డ్ కలర్, అక్కడక్కడ గ్రీన్ అండ్ పింక్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ కూడా అంతే, అక్కడక్కడైతే గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. ఇక్కడ హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఇదంతా అయితే ప్లెయిన్. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది కూడా అక్కడక్కడైతే గోల్డ్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే అలా వచ్చాయండి. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. నా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం ఫుల్ హ్యాండ్సే అండి. హాఫ్ చాలా తక్కువ, హాఫ్ లేవన్నారు. ఇది కూడా అంతే, gold and sorry green and white colour print.
ఏందో అన్నీ అయ్యే తెచ్చుకో ప్యాంట్లే.
ఇది కూడా అంతేనండి, ఆరెంజ్. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. నా సైజ్ వచ్చేసి ఎల్ అండి. ఒకటైతే పింక్ కలర్, పింక్ అయితే రెండింటి సెట్ అవుతున్నాయి లెగ్గిన్స్. అలాగే ఇది వచ్చేసి గోధుమ కలర్, గోల్డ్ కలర్, ఇవి రెండింటి సెట్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి దీనికి అదొక గోల్డ్. ఇదైతే వైట్ లెగ్గిన్, దీనికోసమే తీసుకున్నాను. అలాగే వేరే దానికి కూడా సెట్ అవుతుంది అనేసి ఇంట్లో ఉన్నాయి. తెచ్చుకున్నాము. గారెలు తిని చాలా రోజులైంది. గారెలు అంటే చాలా ఇష్టం. మరి మెత్తగా ఉన్నాయో లేదో, మెత్త కూడా చాలా ఇష్టం అండి గారెలు, కానీ ఎప్పుడు కుదరవు. అలాగే తినటానికైతే పప్పాయి, పప్పాయి కూడా చాలా ఇష్టం అండి నాకు ఫ్రూట్స్లలో కల్లా. మా పిల్లలు మ్యాంగోస్ అడిగారని ఒక కేజీన్నర అయితే మ్యాంగోస్ తీసుకొచ్చాము. టాప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా డూడ్ అయితే అర్జెంటు పని ఉందనేసి ఏడున్నరకు అలా అయితే సైట్కి వెళ్ళారండి. ఒక ఫైవ్ మెంబర్స్ కోసం అయితే అన్నం వండమన్నారు. నేను అప్పుడే చెప్పాను, చెప్పమన్నాను ఎంతమందికి అనేసి, అప్పుడు చెప్పలేదు. సైట్కి వెళ్ళాక నైట్ ఎంతమంది వస్తారో కనుక్కుంటామన్నారు. ఇప్పుడైతే టైం తొమ్మిది అయిందండి. ఒక ఐదు మందికి అయితే వండమన్నారు. ఇదిగోండి రైస్ అయితే పెట్టాను, అలాగే పప్పు కూడా పెట్టానండి. అన్నం చల్లార్పుకోవటానికి ఒక డూము, బాక్స్ డబ్బాలో పెట్టడానికి ఒక డబ్బా, అంత పెద్ద స్టీల్ డబ్బాలు అయితే నా దగ్గర లేవండి. పచ్చళ్ళు అవి అయితే ప్యాక్ చేశాను. టమాటా పచ్చడి, అలాగే కొంచెం చింతొక్కు, మామిడికాయ పచ్చడి, మధ్యాహ్నం చేసిన ఆకుకూర పప్పు, అలాగే మళ్ళీ కొంచెం చప్పటి పప్పు అయితే చేస్తున్నాను. త్వరగా అయితే వండేసి చల్లారెట్టి అయితే పంపించాలండి.
అతనికైతే పెట్టేసి అయితే పంపించానండి. ఒక మా డూడేమని చెప్పారు, ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ కన్నాడా, ఓ ఫస్ట్ ఫోర్ మెంబర్స్ అన్నాడు. సరే కదా ఇంకొకరు ఎవరో ఒకరు వస్తారని ఫైవ్ మెంబర్స్కి వండాను. మళ్ళీ ఫోన్ చేసి కాదు ఒక సెవెన్ మెంబర్స్కి అన్నాడు. సరే అనేసి మళ్ళీ అయితే కుక్కర్లో పెట్టానండి, పప్పు కుక్కర్లో. త్వరగా అయితే వండేసి అయితే పంపించాను. అలాగే వడియాలు కూడా అయితే అదే అప్పడాలు అయితే కూడా వేయించానండి. తలా రెండు అప్పడాలకైతే కొన్ని అయితే వేయించి పంపాను. ఇప్పుడు అతనికైతే మా డూడ ఓలా బుక్ చేస్తారు. సైట్ దగ్గరేనండి, దూరం అయితే అక్కడే పెట్టించేవారు. ఇంకా దగ్గరే కదా హోటల్స్లో ఎందుకనేసి అయితే ఇంట్లోనే వండించుకొని అయితే వెళ్తున్నారండి. వండుతుంటాను అప్పుడప్పుడు, ఇలా నైట్ వర్కులు చేసినప్పుడు వండుతుంటానండి. <laughs> వాళ్ళు మన వర్క్ చేసినప్పుడు వాళ్ళని మన వాళ్ళనే ట్రీట్ చేయాలా. ఇంకా ఎక్కువ వాళ్ళకైతే ఎక్కువ పప్పు రైసే వండుతాను. వాళ్ళు రోటీస్ అయితే తింటారు బాగా, ప్లస్ వాళ్ళ రోటీస్ మనకు అంతగా తెలీదు. కర్రీస్ అయితే ఎక్కువ వాళ్ళే కర్రీలు తింటారు. మా డూడు అప్పుడప్పుడే నాకు సడన్గా చెప్తారు, కర్రీలు అయితే లేట్ అవుతుంది అనేసి పప్పు చేస్తాను, తింటారు. పప్పు అయితే బాగా ఇష్టంగా తింటారు. దాంట్లోకి సైడ్ డిష్ ఏదో పచ్చడి అయితే పెట్టేస్తాను, ఇంకా ఇక తినేస్తారండి. వండిన సామాన్లు అయితే ఇంకా సింకు నిండా ఉన్నాయండి, అవి కూడా అయితే తోముకోవాలి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే మీకు వచ్చిన కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Take care. Bye bye.